నా పేరు NC Parameshwar, Andhra Pradesh రజక కార్పొరేషన్ డైరెక్టర్. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రజకుల సంక్షేమం కొరకు, రజకుల అభివృద్ధి కొరకు, వాళ్ళ వృత్తి మీద ఆధారపడి జీవించే రజకుల పట్ల ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్న దాని మీద ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిని ఈరోజు రజకులకు చేయాలనే ఉద్దేశంతో ధోబీ ఘాట్లకు అయితేనేమి, మరి వృత్తి పరికరాలు అయితేనేమి, ఆదరణ స్కీమ్ అయితేనేమి గతంలో ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము. అదే పంథాలోనే ఇప్పుడు కూడా తిరిగి ఆదరణ 3 దాంట్లో మరి అనంతపూర్లో ఎవరైతే రజకులు వృత్తి మీద జీవిస్తున్నారో వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల అధికారులకు వృత్తి పట్ల మరి ధోబీఘాట్లకు ఎక్కడైతే ఏ గ్రామాల్లో అయితే చాలా కష్టంగా ఉందో మరి ఆ ధోబీఘాట్లకు అక్కడ కొత్తగా నిర్మించుకోవడానికి, మరి ఉన్న పాత ధోబీఘాట్లు పునరుద్ధరించుకున్న రిపేర్స్ కోసము ఈ ప్రభుత్వము రిపేర్స్ కోసమైతే 3 లక్షల రూపాయలు ఇచ్చింది మున్సిపాలిటీ ఏరియాలో. ఉన్న ధోబీఘాట్లు కొత్త ధోబీఘాట్లకు అయితే 10 లక్షల రూపాయలు మంజూరు చేసింది. మరి ఈ అవకాశాన్ని రాష్ట్ర ప్రజలు, మరి ముఖ్యంగా ఈ జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వివరంగా రజకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు గత 10 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 2014-19 వరకు పెట్టిన అభివృద్ధి కార్యక్రమాలే చేశారు. కానీ మళ్ళీ 19-23 సంవత్సరంలో బీసీలకు ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా గత పాలకులు పరిపాలించిన విధానాన్ని మరియు అక్కడ చేస్తున్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టి మరి తిరిగి తిరిగి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చారు. కాబట్టి ఈ ప్రభుత్వం బీసీల మీద మరి వృత్తి పనులు చేసుకుంటే కుల వృత్తుల మీద చాలా ప్రేమ కాబట్టి తెలుగుదేశం పార్టీ బీసీలకు వెన్నెముక లాంటిది కాబట్టి తిరిగి చంద్రబాబు నాయుడు గారు రజకులకు ఈ వృత్తి పరికరాల కోసం ధోబీ ఘాట్లు అయితే ఎక్కడైతే అక్కడ ఉన్నాయో అవన్నిటికీ మీరు ఎక్కడైతే రజకులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు నాకు కార్పొరేషన్ డైరెక్టర్గా నాకైనా కూడా మీరు ఫోన్ చేసి ఫలానా ఊరి గ్రామంలో ఫలానా ఊర్లో మేము ఇన్ని కుటుంబాలు ఉన్నాము, మాకు ఇంత అవసరం ఉంది, మాకు చాలా రోజుల నుంచి ధోబీ ఘాట్ లేదు, మా ఊరికి కావాలని చెప్పేసి అడిగితే నాకు ఫోన్ చేసి చెప్తే మీరు ఆ ఊరి పేరు, ఆ గ్రామాల పట్ల రజకులు ఎన్ని ఉన్నాయో వాళ్ళ పేర్లు నా వాట్సాప్లో కానీ నాకు ఏదైనా లెటర్లో కానీ నేను బీసీ కార్పొరేషన్ ఈడీ గారికి కానీ మరి రాష్ట్ర ప్రభుత్వ బీసీ కార్పొరేషన్ కానీ తీసుకొని పోయి ఆ ప్రపోజల్స్ని మీ ఊరికి రజకులకు కావాల్సిన దోబీ ఘాట్లు కానీ రిపేర్లు కింద కానీ నేను ఏదైనా కానీ ఉపయోగపడతానని చెప్పేసి సందర్భంగా నేను రజకులకు మనవి చేస్తున్నా. మరి గతంలో చేసిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే మరి రజకులకు చేస్తూ ఉంది అనే దానికి నిదర్శనము. మరి ఇప్పుడు ఈ ఉన్న ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి బీసీలకు ఎంత డబ్బులు లేకపోయినా మన చంద్రబాబు నాయుడు గారి బీసీల పట్ల అంకుటిత భావంతో మరి రజకులకు ఈ ప్రపోజల్స్ దోబీఘాట్లు ఇవ్వడం అని చెప్పేసి అంటున్నారంటే ఇది తెలుగుదేశం పార్టీ గొప్పతనము. చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ విధంగా భవిష్యత్తులో కూడా ఆదరణ 3 వస్తుంది. మరి అప్పుడు ఆదరణ 3లో వృత్తి పరికరాలు అయితేనేమి, వాషింగ్ మిషన్లు అయితేనేమి, మరి మినీ వాషింగ్ మిషన్లు అనే కొత్త నూతనంగా నిర్మించిన దోబీ ఘాట్లు వాషింగ్ మిషన్లు దాదాపు ఒక 10-12 మంది సొసైటీగా ఏర్పడి వాళ్ళకి 10 నుంచి 15 లక్షల రూపాయలతో మోడ్రన్ దోబీ ఘాట్లుగా ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తూ ఉంది. ఆ ప్రభుత్వం దృష్టికి మేము కూడా మరి కార్పొరేషన్ ద్వారా మోడ్రన్ దోబీ ఘాట్లకు మేము ప్రపోజల్స్ పంపించి చేస్తూ ఉన్నాము. ఇది నూతనంగా నిర్మించే దోబీ ఘాట్లకు త్వరలోనే ఒక సంవత్సర కాలంలో ప్రతిపాదనలు తయారు చేస్తున్నారు అధికారులు, ఎట్లా చేయాలి ఏమనేది. మళ్ళా మినీ కిట్స్ కూడా మరి వృత్తికి సంబంధించిన అవి కూడా ఇస్తున్నారు. మరి ఇంకో తొందరలోనే సొసైటీల మాదిరి ఏర్పాటు చేసి రజక కార్పొరేషన్ ద్వారా మరి డ్వాక్రా గ్రూపుల మాదిరి ఎట్లయితే ఉంటాయో ఆ విధంగా రజక సొసైటీలో రజక గ్రూపులకు మరి రేషన్ కార్డు ఉన్న ప్రతి రజకుడు డ్వాక్రా గ్రూప్ మాదిరి రజక సహకార సంఘం అనేది ఒకటి పెట్టుకొని 10 నుంచి 12 మంది లబ్ధిదారులు ఒక సొసైటీగా ఏర్పాటు చేసుకుంటే వారికి 12 నుంచి 15 లక్షల వరకు వస్తుంది. దాంట్లో 50% సబ్సిడీ కూడా ఇస్తుంది, 50% లోను. అది కూడా మేము ప్రణాళికలు తయారు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతున్నాము. అది కూడా తొందరలోనే వస్తుందని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తూ మరి మరొక్కసారి రజకుల పట్ల ఈ ప్రభుత్వం కట్టుబడి వారి సంక్షేమానికి కట్టుబడి ఉందని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తూ ఈ కూటమి ప్రభుత్వానికి రజక కార్పొరేషన్ డైరెక్టర్గా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.